నీకు ఒకటి అర్థమైంది. ఏమర్థమైందంటే, నేను ఎన్ని మంచి పనులు చేసినా దానికి డబల్ పాపిష్టి పనులు చేస్తున్నా. చెయ్యలేదని చెప్పుకుంటే నన్ను నేను మోసం చేసుకున్నట్టే. నా పుణ్యాలు ఎన్నో, దానికి డబల్ పాపాలు ఉన్నాయి అనేది మీకు అర్థమైంది. ఎంత మంచిగా బతుకుదామని చూసినా ఎక్కడో చోట ఏదో కంత కనపడతానే ఉంది, ఏదో ఒక రంధ్రం కనపడతానే ఉంది. మంచిగా బతుకుదామని ట్రై చేసి ట్రై చేసి విసుగు చెందాం, బ్రతకటం వల్ల కాల. పాపాన్ని మాని పరిశుద్ధంగా జీవించుదామని తిప్పలు పడ్డాం, కానీ సాధ్యపడలా. అది ఎలా అయిపోయిందంటే, మీరు కాకరకాయని చూసారా? కాకరకాయ, కాకర. కొంతమంది వాళ్ళ రాష్ట్రాల్లో కాకరకాయని ఏమంటారు నాకు తెలియదు. ఆంధ్ర రాష్ట్రంలో కాకరకాయ రంగు పచ్చగా ఉంటుంది, పండితే ఎర్రగా ఉంటుంది, పండితే ఆరెంజ్ కలర్లో ఉంటుంది. కానీ బో చేదు, చేదు దాని రుచి. యేసు ప్రభువుని నమ్ముకున్న వాడితో ఒక అన్యుడు అన్నాడు, నా పాపాలు పోవటానికి నీ యేసు ప్రభు దగ్గరికి రావాల్సిన అవసరంలో నాకు బోల్డన్ని పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, పుణ్య నదులు ఉన్నాయి ఉన్నాయి కాబట్టి నేను అన్ని క్షేత్రాలు తిరుగుతాను, అన్ని నదుల్లో మునిగొస్తాను, నా పాపాలన్నీ పోతాయి అన్నాడు. అప్పుడు ఈ యేసు ప్రభు నమ్ముకున్నాడు అతనికి ఒక చిన్న పని చెప్పాడు. నువ్వు క్షేత్ర సందర్శనానికి వెళ్తున్నావు కదా, పుణ్యక్షేత్ర సందర్శనానికి మంచిది ఇల్లు. నేను ఇదిగో ఈ సంచిలో ఒక మూడు కాకరకాయలు పెట్టిస్తున్నా, నువ్వు ఎక్కడెక్కడైతే తిరిగి వస్తావో అక్కడెల్లా వీటిని కూడా తిప్పు, ఏడ మునుగుతావో అక్కడ వీటిని కూడా ముంచు, ఈ ఒక్కటి తీసుకొనిరా జాగ్రత్తగా అన్నాడట. తీసుకొనిరా జాగ్రత్తగా. పోయాడు, తిరిగాడు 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 తిరిగాడు. ఎక్కడైతే నదులు ఉన్నాయో ఆ నదులెల్లా కూడా మునిగాడు. ఆ కాకరకాయల మూటను కూడా ముంచాడు. తిరిగి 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 అంతా అయిపోయి తిరిగి వచ్చాడు. వచ్చిన తర్వాత ఆ కాకరకాయల మూట ఓపెన్ చేసి కాకరకాయను ఒకటి ఆయనకి ఇచ్చి ఎలా ఉందో చెప్పు అన్నాడు. ఎలా ఉంటుంది కాకరకాయ? ఎన్ని నీళ్ళల్లో ముంచినా అవి పుణ్యనదులైనా మురికి నదులైనా మామూలు నదులైనా ఏ నదులైనా ఎన్నిట్లో ముంచినా కాకర చేదే, దాని చేదు పోదు. నువ్వు అన్నావు కదా అటన్నిట్లో తిరిగితే నా పాపం పోతుందని, కాకర చేదే పోనప్పుడు నీ పాపం ఎలా పోతుంది?
కాకర చేదే పోనప్పుడు నీ పాపం ఎలా పోతుంది? కాబట్టి అది కాదు, కొంచెం ఆలోచించు. కాకరలో చేదు విరగనట్టే మనలో ఉన్న పాప స్వభావం కూడా విరగదు. నువ్వు మళ్ళా కంటిన్యూ అవుతావు పాపంలో, కానీ నువ్వేమనుకుంటావో తెలుసా? నా పాపాలు పోయినాయి అని నిన్ను నువ్వు మోసం చేసుకుంటావు తప్ప నిజంగా పోవు. ఓ మనుష్యుడా, నువ్వు ఎన్ని తిప్పలు పడినా, ఎన్ని ఫీట్లు చేసినా, ఎన్ని పాట్లు పడినా, నువ్వు చేసిన పాపాంధకారం నుంచి నువ్వు బయటపడే ఛాన్స్ నీ అంతటా నీకైతే లేదు. దానికి దేవుడే దారి చూపించాలి. యేసు ప్రభువుకి ముందున్న వాళ్ళకైనా, యేసు ప్రభు టైంలో ఉన్న వాళ్ళకైనా, యేసు ప్రభు టైం అయిపోయిన తర్వాత వచ్చిన మనకైనా, భవిష్యత్తులో వచ్చే వాళ్ళకైనా, ఎవరికైనా పాపముల నుండి బయటపడే దారి దేవుడే చూపించాలి తప్ప మానవుడు తన స్వయం కృషి చేత తన పాప బంధకాల్లోంచి బయటపడటం దుర్లభం, అసంభవం. ఇది సత్యం. ఇప్పుడు మరి యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు మరి కాకర చేదు పోయిద్దా? మరి యేసు ప్రభు బాప్తిస్మంలో నీళ్ళలో ముంచినప్పుడు పోయిద్దా అంటే కాకర చేదు పోదు, కానీ మనిషిలో ఉన్నటువంటి పాప నైజం మాత్రం విరిగిపోయిద్ది. దీనికి బోలెడన్ని లక్షల మంది సాక్ష్యాలు ఉన్నాయి, లక్షల మంది సాక్ష్యాలు ఉన్నాయి. దేవునికి స్తోత్రం. కాశీకి పోయి వచ్చేటప్పుడు, కాశీకి పోయినప్పుడు ఎవడో ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒకటి వదిలేసి వస్తారంట. వస్తువులు కొంతమంది వదిలేసి వస్తారు, తత్వాన్ని కొంతమంది వాళ్ళకున్న బలహీనతలు కొన్ని వదిలేసుకొని వస్తారు. ఒకడు సిగరెట్ తాగే బలహీనత ఉందనుకో, ఆడికి పోయి వచ్చాడంటే ఇక ఆ రోజు నుంచి సిగరెట్ తాగడు. మందు తాగే అలవాటు ఉందనుకో, ఆడికి పోయి వచ్చినాక కాశీకి పోయావుగా ఏం వదిలేసి వచ్చావంటే నేను మందు తాగటం వదిలేసి వచ్చానంట. అట్లాగా ఒకడిలో పిచ్చ కోపం ఉంటుందంట, ఒకడికి పిచ్చ కోపం అంట. వాడు అక్కడికి పోయిన తర్వాత ఆ పుణ్య నదిలో మునిగి ఒక తీర్మానం చేసుకున్నాడు, ఇక నుంచి నేను ఎవడి మీద కోపపడను దేవుడా, నేను కోపాన్ని వదిలేస్తున్నాను అని తీర్మానం చేసుకొని వచ్చాడు ఇంటికి. ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రెండ్స్, బంధువులు వాళ్ళు వీళ్ళు పలకరిస్తారుగా, ఏదో అడిగి పోయి వచ్చామంటగా, ఇప్పుడు మీరు కూటానికి వెళ్ళి వచ్చారు, ఇంటికి చేరుతారు, ఏంది నువ్వు మూడు రోజులు ఆడనే ఉన్నావంటగా, ఏంది ఏం చేసి వచ్చావు, ఏం సంగతి, ఏంది అక్కడ విషయాలు ఏందని అడుగుతారుగా. అడుగుతారా?
మరి కాశీ అంటే ఉత్తరాది దూరం కదా, అక్కడికి పోయి వచ్చినప్పుడు మరి అడుగుతారు తప్పనిసరిగా. అన్యులకి ఇంకా ఈ తపన ఎక్కువ అడుగుతారు. ఒకడు వచ్చాడు మనోడి దగ్గరికి, కాశీకి పోయి ఉండగా ఏం వదిలేసి వచ్చావు అన్నాడు. మనోడు చిరునవ్వు నవ్వి కోపాన్ని వదిలేశాను అన్నాడు. ఏం వదిలేశాడు? చిరునవ్వు నవ్వి కోపాన్ని వదిలేశాను. ఆహా, కోపాన్ని వదిలేసావు అంటే ఇక నుంచి కోప్పడవు అన్నమాట అన్నాడంట. కాసేపు ఆయన ఇంకొకడు వచ్చాడు. ఏదో అడిగి పోయావంటగా, ఏం వదిలేసి వచ్చావు అన్నాడు. వీడు మళ్ళీ ఇంకొక సగం నవ్వు నవ్వి కోపాన్ని వదిలేసి వచ్చాను. ఆహా, కోపాన్ని వదిలేసావు, మంచిది, అమ్మో నీ కోపం ప్రచండమైన కోపం, వదిలేసావు? వదిలేశాను. అబ్బా, ఆ ముఖంలో ఆ ప్రసన్న వదనం అసలు నిజంగా అర్థమైపోతుంది. అంటే కొంచెంసేపు ఇంకొకడు వచ్చాడు. ఆడికి పోయావు కదా, ఏం వదిలేసావు అన్నాడు ఇంకొకడు వచ్చి. ఏంటిరా తడకొకడు వచ్చి కోపాన్ని వదిలేశాను. ఇప్పుడు నవ్వు పోయింది. ఇక మూడో వాడు అడిగేసరికి నవ్వు పోయింది. చిరు ఫస్ట్ ఫస్ట్ వాడికి కోపాన్ని వదిలేశాను, రెండో వాడికి కోపాన్ని వదిలేశాను, మూడో వాడికి కోపాన్ని వదిలేశాను, నాలుగో వాడు వచ్చి అడిగాడు, ఏం వదిలేశావు, పోయావు కదా వదిలేశావు. ఎంతమంది అడుగుతారు? వచ్చినోడల్లా ఇదే సోప, ఇంకేం లేవు అడగటానికి. కోపాన్ని వదిలేశాను నాన్న. కొంచెంసేపు ఐదో వాడు వచ్చాడు. వచ్చినోడల్లా అడుగుతాడు, వాళ్ళ తప్పే ఉంది. అడిగాడు, ఏం వదిలేసి వచ్చావింది అని. వాడు కళ్ళు జిట్లు ఇచ్చాడు, నొసలు జిట్లు ఇచ్చాడు. కోపాన్ని వదిలేసి వచ్చాను అన్నాడు. ఆరో వాడు వచ్చి అడిగాడు, వీడికి పీక్ స్టేజ్కి పోయింది. అరే వచ్చినోడల్లా ప్రతీది ప్రతి వచ్చినోడల్లా ఇదే అడుగుతారా, ఇంకేం లేవా అడగడానికి? చూసి వచ్చిన ఇంకేం లేవా, ఏం వదిలేదు ఏం వదిలేదు, కోపాన్ని వదిలేసి వచ్చా బా అన్నాడు. ఏడ వదిలిపెట్టాడు వాడు? కాదు, వచ్చినోడల్లా ఇదే కూడా, ఇంక ఇంక రెండో లేం లేవా, ఏం వదిలేవు ఏం వదిలేవు ఏంది, ఇంకొకడు అడగమని చెబుతా. దేవునికి స్తోత్రం.